వస్తున్నాను. హాయ్ చెప్పు, ఏదైనా చెప్పు.
హాయ్.
హాయ్. ఎక్కడికి వెళ్తున్నాం మరక?
టిఫిన్ ఆకలి అవుతుంది.
టిఫిన్ కాదు అసలు, మనం ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు.
బీచ్కి.
బీచ్కి వెళ్తున్నాము. చీరాల రైల్వే స్టేషన్లో ఉన్నాం అనమాట.
చీరాలలో ఒంగోలు రైల్వే స్టేషన్లో ఉన్నాం.
ఒంగోలు రైల్వే స్టేషన్లో ఉన్నాం అనమాట.
చీరాల బీచ్కి వెళ్తున్నాం.
చాలాసేపు నుంచి కూర్చొని ఉన్నాము, ఆకలి వేస్తుందని
ట్రైన్ టైం కాకముందే తీసుకొచ్చింది నన్ను ఈరోజు. టిఫిన్ కూడా పెట్టలా కనీసం.
తినడానికి వెళ్తున్నాము.
ట్రైన్ అయితే వచ్చింది. ట్రైన్లోకి ఎక్కి కూర్చొని ఉన్నాము చూస్తూ. ట్రైన్ ఇప్పుడే చిన్నగా కదులుతుంది.
మళ్ళీ ఎప్పుడు వెళ్ళిపోయింది.
ఒంగోలు టౌన్ దాటాము. అంటే దాటామంటే మరీ ఎక్కువ ఏం దాటలేదు. ఒంగోలు బ్రిడ్జ్ అది. చక్క ట్రైన్లో జాంకాయలు కొనుక్కొని తింటుంది అనమాట తను.
జాంకాయ చూపించు,
ఒక ప్లేస్ దగ్గర ట్రైన్ అనేది ఆఫ్ చేశారు, అందుకని చాలాసేపు ఆఫ్ చేశారు.
ఏది చూడు,
టూ టూ అవర్స్ దాకా బాగా ఆపారు, ఎందుకో తెలీదు. రెండు గంటలు అయితే ఆపారు ట్రైన్ అక్కడ. రెండు గంటలు కూర్చొనే ఉన్నాము. టెన్కి అక్కడికి వస్తే ట్వెల్వ్కి స్టార్ట్ చేశారు ట్రైను.
ఇది ఏ ఊరు? ఇది గుంటూరు.
అంతసేపు ఉంచారనమాట అక్కడ. ఎందుకు ఉంచారో తెలీదు.
ఉప్పుగుండూరులో స్టాప్ అయింది ట్రైన్. చాలాసేపు నుంచి ఆగింది ట్రైన్. లిఫ్ట్ కాడికి వెళ్తే లిఫ్ట్ వద్దు మెట్లు ఎక్కాము అని అనేసరికి మెట్లు కాడికి వచ్చాము అనమాట. ఇది మేము వచ్చిన ట్రైన్, ఇది మెట్లు ఎక్కుతున్నాము. ఆ పిల్ల మెట్లు ఎక్కుతుంది.
అక్కడ జనాలు నిల్చొని ఉన్నారు కదా, అది లిఫ్ట్ అన్నమాట.
ఏ ఊరు హారిక ఇది? ఏ ఊరు?
అక్కడ వాళ్ళు మా అమ్మ వాళ్ళు లిఫ్ట్ ఎక్కొస్తున్నారు, మేము ఇంకా మెట్లు ఎక్కేసి చూస్తున్నాము.
చీరాల. చీరాల ఎక్కడికి వెళ్తున్నాం? అమ్మ, అలిపోతుంది మెట్లన్నీ ఎక్కేసరికి, బాగా రొప్పొచ్చింది. వాళ్ళు ఇంకా రాలేదు, అక్కడే ఉన్నారు వాళ్ళు.
బీచ్కి అయితే వచ్చాము ఇప్పుడే.
తీసురా. బీచ్లోకి వచ్చాము ఇప్పుడే. హారిక
నడవలేక అలా గంతులేస్తున్నాము. బీచ్ అయిపోయింది, మళ్ళీ ట్రైన్కి బయలుదేరుతున్నాం అనమాట. ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాం అక్కడ.
దరిద్రం ఫేస్ మొఖాలు పెట్టండి. అక్కడ బొచ్చెక్కుని కూర్చున్నాం ఇద్దరు. అమ్మా అమ్మా అంటున్నారు.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, లైక్ చేయండి. సారంగే.
బాయ్.